రేవంత్ రెడ్డి గారికి తొలిసారిగా పోరాటాల గడ్డైన తుంగతుర్తికి వచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ, మరొక సీనియర్ మంత్రివర్యులు, నీటిపారుదల సివిల్ సప్లై శాఖ మంత్రులు తుంగతుర్తి ముద్దుబిడ్డ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మా సోదరుడు నా తర్వాత మళ్ళీ భువనగిరి ఎంపీ అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి, అలాగే మన గడ్డం ప్రసాద్ గారికి, అడ్లూరు లక్ష్మణ్ గారికి, వేదిక మీద నాయకులకు మా మహేష్ గౌడ్ గారికి, అందరికీ పేరు పేరున సమయం లేదు కాబట్టి సోదరులారా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున మరొకసారి నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోట అని చెప్పి నిరూపించి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీకు, దాంతోపాటు గతంలో తుంగతుర్తిలో రైతాంగ పోరాటం కానీ, రజాకారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ కంచుకోటగా నాడు ఎమ్మెల్యేగా జిల్లాలోనే ఒక్కడే ఉన్న మన ఆర్ .దామోదర్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కాపాడడం జరిగింది. మళ్ళా రెండుసార్లు మధ్యలో మన అద్దంకి దయాకర్ గారు సోదరుడు అత్యధిక మెజార్టీతో ఓడిపోయినా రెండుసార్లు నన్ను రాజగోపాల్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించడానికి మీరు ఎంతో కష్టపడి పనిచేశారు. ఆ తర్వాత మొన్నటి ఎన్నికల్లో ఇప్పుడు ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్న మీ ఎమ్మెల్యే గారు నా దగ్గరకు వచ్చి 100 మంది తీసుకొచ్చి, నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయితే నాకు టికెట్ ఏమొద్దు, నేనన్నా సీఎం గారు పిసిసి ప్రెసిడెంట్ గారి సమక్షంలో జాయిన్గా అని చెప్పిన, నాకు టికెట్ వద్దు సార్, నాకు ఏమైనా మీ ఆశీర్వాదం కావాలంటే నీకు తప్పకుండా మంచి రోజులు ఉన్నాయని చెప్పి వారిని ఆశీర్వదించి మీరందరూ కూడా 60,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. అందుకనే మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లాలో వెనుకబాటు మీ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను ముఖ్యమంత్రి గారి సహకారంతో తప్పకుండా అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు మన మోత్కూరు గుండాల మధ్య బిక్కేరు వాగుపై, ఆయన ఎప్పుడు బిక్కేరు వాగులో ఈడదంతే బిక్కేరు వాగులో పడుతూ ఉంటాడు ఆయన. ఆ బిక్కేరు వాగు బ్రిడ్జి కూడా మొన్ననే శాంక్షన్ చేయడం జరిగింది. నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తే ఆర్అండ్బి ఆఫీసులు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి అర్వపల్లి నాగారంలో police station, MRO, MDO office కూడా 11 కోట్లతోని ఈ రోజే శాంక్షన్ కూడా చేయడం జరిగింది. త్వరలో ఆ పనులు కూడా మొదలు పెడతామని తెలియజేసుకుంటూ, మనం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, సివిల్ సప్లైకి సంబంధించిన
అడ్డగూడూరు మండలం కూడా, అడ్డగూడూరు మండలం కొత్త మండలం,
అడ్డగూడు మాడులది, అలాగే బొల్లంపల్లి నుంచి బొల్లంపల్లి రోడ్డు తప్పకుండా వెంటనే శాంక్షన్ చేస్తాం.
బొల్లంపల్లి రోడ్డు.
యామ్ పథకం ద్వారా రాష్ట్రంలో ఆర్ఎన్బిని 12,000 కిలోమీటర్లు 12,000 కోట్లతోని పంచాయతీరాజ్ రోడ్లని ప్రతి గ్రామం నుండి మండలం వరకు బీటీగా మారవడానికి 17,000 కోట్లు.